భౌతిక సంబంధమైన ఎన్ని అభ్యంతరాలు, ఆటంకాలు ఉన్నా, భౌతిక సంబంధమైన లోటులు, లోపాలు నీ వ్యక్తిగత జీవితంలో ఎన్ని వస్తున్నా, ఆధ్యాత్మికంగా నీవు మాత్రం పరిపూర్ణత చెందాలి. భోజనమున్నా లేకపోయినా వాక్యమనడి భోజనంతో నువ్వు సంపూర్ణ శుద్ధిలోనికి రావాలి. లోకము దూషించిన దేవుడే నీకు శాశ్వతం అనుకొని సంపూర్ణుడిగా మారాలి, సంపూర్ణురాలుగా మారాలి. అవమానించబడ్డా రెట్టింపు ఘనత దేవుడిస్తాడన్న విశ్వాస పరిమాణం సంపూర్ణతలోనికి రావాలి రావాలి. ఈ పది అనుభవాల్లో నిన్ను, నన్ను, మనలందరినీ దేవుడు సంపూర్ణునిగా చేసి ఆ యూదా స్త్రీ సంతోషించినట్లు రాకడలో యేసు అనే వరుణ్ణి మనం సిద్ధపరచుకునే ఆ నిత్య సంతోషంలో దేవుడు మనలను చేర్చునుగాక. చెప్పండి హల్లెలూయా.